హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ పట్టి. ఈ పల్లీ పట్టీని చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అంతేకాదు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ పల్లీ పట్టీని ఈరోజు మన ఛానల్లో తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు సేమ్ బయట చేసుకున్నట్టే ఉంటుంది. మరి దీని తయారీకి ఏమేమి కావాలనేది చూసేద్దాం. ముందుగా నేనైతే మూడు కప్పులు పల్లీలనైతే వేపించి చూడండి, దీనిపైన ఉన్న పొట్టుని తీసేసి ఇలా బద్దల్లాగా చేసి పక్కన పెట్టుకున్నా. అలాగే మూడు కప్పులు పల్లీలకి రెండు కప్పులు బెల్లాన్ని అయితే ఇలా తరిగి పక్కన పెట్టుకున్నా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. అంతేనండి, ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో మనకి ఎంతో టేస్టీ అయిన ఆరోగ్యానికి చేకూర్చే ఈ పల్లీ పట్టీని మనము ఈరోజు తయారు చేసుకుందాం. చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే దీన్ని తయారు చేసే విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి కొద్దిగా పావు కప్పు వాటర్ వేసుకోవాలి. దాంట్లోకి మనం తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేసి ఇలా పాకం వచ్చేటంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పాకం వస్తుందా లేదా అనేది ఇలా ప్లేట్లో వేసుకుని, ఈ ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకుని దాంట్లోకి ఈ బెల్లాన్ని వేసుకుని చూస్తూ ఉండాలి. చూడండి, అప్పుడప్పుడు ఇలా కొద్దిగా వేసి చూస్తే ఉండయినట్టు గట్టిగా రావాలి. ఆ ఉండని పళ్ళానికి వేసి కొడితే టంగుమని శబ్దం రావాలి. లేదంటే మనము ఎప్పుడు చేసే వాళ్ళమైతే మనకి తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ బెల్లము బురగ బురగలుగా తెల్లగా అవుతుంది బెల్లం పాకం అనేది. ఇప్పుడు మనము ఈ పాకం వచ్చే లోపల నేనైతే ప్లేట్కి నెయ్యి అయితే రాసి పక్కన పెట్టుకుంటున్నా. చూడండి, ఇలా ఈ బెల్లం ఇప్పుడు మనకి పాకం వస్తుంది. ఈ లోపల మనము ఇది మన చేతికి ఏడు పట్టే వాళ్ళైతే ఉండల కింద కూడా చుట్టుకోవచ్చు. అంటే బెల్లం ఈ పల్లీలతో లడ్డూల్లాగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పట్టి బెల్లం పల్లీలు పట్టీనైతే వేసుకుంటున్నాను. అంటే ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం ఉండ చేస్తే ఉండవ్వాలి. అది మనం పళ్ళానికి వేసుకుంటున్నప్పుడు శబ్దం కూడా రావాలి. చూడండి, ఇలా ఆల్మోస్ట్ దగ్గరకు అయిపోవచ్చింది కదా. ఇప్పుడు నేను ఈ పల్లీలని వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఇలా కలిపేసుకుని ప్లేట్లో వేసేసుకుని అంతా ఇలా సాఫ్ట్గా సర్దేసుకోవాలి స్పూన్ తోటి. చూడండి, ఇప్పుడు ఉండ అవుతుంది కదా. ఇలా ఉండలు కూడా చేసుకోవచ్చు చెయ్యి వేడి పట్టే వాళ్ళైతే. చూడండి, నేనైతే ఇప్పుడు ఈ గరిటెకి కొద్దిగా నెయ్యి రాసి ఇలా సాఫ్ట్గా అవడానికి ఇలా అయితే నేను సర్దేసుకుంటున్నాను. అలాగే మీకు పలసగా కావాలనుకుంటే ఒక బటర్ పేపర్ మీద నెయ్యి రాసి అప్పడాలు చేసే కర్రకు కొద్దిగా నెయ్యి రాసి పలసగా ఒత్తుకుంటే పలసగా వస్తుంది. నేను ఇంట్లో తినడానికే కాబట్టి ఇలా ప్లేట్లో వేసేసుకుని ఇలా చేసుకుని కొంచెం వేడి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చాకు తీసుకుని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులోకి కట్ చేసుకోవాలి. వేడి చల్లారిన తర్వాత కట్ చేయడానికి రాదు కాబట్టి ఇలా గంటలు పెట్టేసుకుని చూడండి, ఇలా లైన్స్ పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను మీకు ఒకటి తీసి చూపిస్తాను. గోరువెచ్చగా ఉంది, ఇంకా వేడి చల్లారలేదు కాబట్టి మీకు కొంచెము ఇక్కడ చూపిస్తున్నా చూడండి. కొంచెం ఇలా తీగలాగా సాగుతుంది కదా, ఇంకా వేడి అయితే తగ్గలేదు. ఇంకా వేడి బాగా చల్లారిన తర్వాత మనకి ముక్కలు బయట కొన్నట్టు టంగుని ఇరుగుతాయి. చూడండి, ఇప్పుడు నేనైతే ఇలా చేసుకున్నాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పల్లి బెల్లంలోని క్యాలరీలు శాతం ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రోటీన్స్ ఇంకా మన హెల్త్కి చాలా మంచిది కదా. అలా ఇది తినడం వల్ల మన రక్తం కూడా శుద్ధి అవుతుంది. అంతేకాదు మనకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా రోజు ఒక ముక్క తింటే మనకి బ్లడ్ సైతం ఎక్కువ అవుతుంది. మనకి వృద్ధి చెందడం బ్లడ్ వృద్ధి చెందడంలో సహాయపడుతుంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ పల్లీ పట్టి మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇప్పుడు చల్లారింది కదా, ఇలా పీసుల కింద తీసేసుకుంటున్నాను. మనకి ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, రోజు ఒక పీస్ తింటే చాలు, తినే కొలది తినాలనిపించే ఈ పల్లీ పట్టి చాలా బాగుంటుంది. ఇంకా కూడా వేడి ఉంది, ఎందుకంటే మీకు చూపించాలని నేనైతే ఇలా తీసేస్తున్నా. బాగా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే వేసేసుకున్నా. చూడండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. ఇంకా పలసగా కావాలంటే పెద్ద ప్లేట్లో కానీ, లేదంటే పేపర్కి నెయ్యి రాసి దానిపైన కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకోవాలి కొంచెం వేడి ఉన్నప్పుడు. ఇలా తీసుకుని ఇప్పుడు డబ్బాలో కానీ ఎందులో అయినా స్టోర్ చేసుకుని రోజు పిల్లలకి పెద్దలు అందరూ రోజు ఒకటి తింటే రక్తం సమృద్ధిగా పెరుగుతుంది. అంతేకాదండి, చాలా టేస్టీ అయిన ఈ పల్లీ పట్టిని మనము బయట కొని తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా ఇంట్లో చేసుకుంటే అందరూ తినొచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎంతో టేస్టీ అయిన ఈ పల్లీ పట్టీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సరోజిని.